అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. Welcome to Krupanidhi infra project and construction. మీరు చూస్తున్న వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పదహారు వందల డెబ్బై రూపాయలు స్లాబ్ ఏరియా, ఇరవై ఏడు లక్షల పదహారు వేలు వచ్చింది. ఐదు సెంట్లు, యాభై ఇంటూ ముప్పై సైజ్ అండి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు రెండు వచ్చినాయి. దీనికి పిఓపి పుట్టి లేదండి, కన్స్ట్రక్షన్ నార్మల్గా జరిగింది, ఎక్సలెంట్ కుదిరింది. మీరు ఒకసారి ఆ వీడియో స్కిప్ చేయకుండా మాతో చేయించుకునే ఉద్దేశం ఉంటే ఏపీ తెలంగాణ ఎక్కడైనా చేయగలుగుతాం. మీరు చూస్తున్న స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ కానీ టెలిఫోన్ నెంబర్ ఉంటుంది, మీరు ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. ఎక్కడైనా చేయగలుగుతాం, రాగలుగుతాం. Thank you.
Welcome to Krupanidhi infra project and construction. ఇది పాద్దండి, కింద గ్రౌండ్ ఫ్లోరు చూస్తున్నారు కదా, ఇది ఇది పాద్ది. మనం కట్టింది పైన ఫస్ట్ ఫ్లోర్. ఫస్ట్ ఫ్లోర్లో ఎలా ఉందని చూడండి. ఇది మీరు చెప్తే ఆశ్చర్యపోతారు. పదహారు వందల రూపాయ పదహారు వందల డెబ్బై రూపాయలండి స్లాబ్ ఏరియా. ఇప్పుడు మేము ఇది కంప్లీట్ అయిపోయింది. దీన్ని వీడియో తీయడానికి మేము వచ్చాము. పైన ఫస్ట్ ఫ్లోర్ ఎలా ఉంది ఎలివేషన్ ఒకసారి చూడండి, నీట్గా ఒకసారి గమనించండి. పైన దీనికి సంబంధించి వీడియో మొత్తం మీకు లోపల ఎలా ఉంది ఏందనేది చూపిస్తాం. పైన స్టీల్ రైలింగు పైనుంచి మేము చేసిందండి కన్స్ట్రక్షన్. పదహారు వందల డెబ్బై రూపాయలకి ఇంత క్వాలిటీ ఇచ్చామనేది మీరు ఒకసారి తెలుసుకోండి. వీడియోలో మొత్తం మెటీరియల్తో అండి, ఇది మొత్తం మెటీరియల్ పదహారు వందల డెబ్బై రూపాయల మెటీరియల్. దీనికి ఏం సంబంధించి ఏం ఐటమ్స్ వాడాము, లోపల ఎలా ఉంది ఏందనేది మీకు వీడియోలో చూపించడం జరిగింది. మీరు నిదానంగా గమనించండి, స్కిప్ చేయకుండా. Thank you. ఇది పాద్ది, ఇక్కడ నుంచి మేము నీట్గా చూపిస్తాం. దీనికి రైలింగ్ ఇంతకుముందు వేశారు. కింద వాళ్ళు పాతి పద్దెనిమిది వందలకి చేయడం జరిగిందండి. ఇది రెండు వేల పద్దెనిమిదిలో. మేము పైన పదహారు వందల డెబ్బై రూపాయలకి ఇరవై నాలుగులో చేయటం జరిగింది. ఇది ఎలా ఉంది ఏందనేది మీరు పూర్తిగా వీడియో గమనించండి. ఇంతవరకు ఈ పాతే, ఇంకా క్లీనింగ్ చేయాలి. క్లీనింగ్ చేసిన తర్వాత మళ్ళీ లాస్ట్ ఫైనల్ వీడియో పెట్టాం. ఒకసారి చూడండి. క్లీనింగ్ చేయలేదండి, ఇది లాస్ట్ స్టేజ్, ఇంకా వారంలో హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఇది ఇక్కడి నుంచి చూడండి, యూపీఎస్ విండోస్. ఇది మనకి యూపీఎస్ విండోస్ అండి. ఇది మనకి ఇది ఇరవై సంవత్సరాల వారంటీ యూపీఎస్ విండోస్. ఈ పై ఇవంతా వారంతా ఇదంతా పైన ఫస్ట్ ఫ్లోర్ గ్రిల్ మనం గ్రిల్ వేసాం. యూపీఎస్ విండోస్ మూడు వస్తాయి దీనికి. తర్వాత ఎలివేషన్, ఎలివేషన్ టైల్స్ అండి. ఇది ఎలివేషన్ కింద నుంచి పై దాకా. ఇది అగ్రిమెంట్ లేదు, అయినా సరే మేము వేసాము. దీనికి ఎక్స్ట్రా అమౌంట్ పే చేస్తామంటే. తర్వాత మనకి ప్లాన్ కింద ఎలా ఉందో అలాగనే సేమ్ కింద ఎట్ట ఎట్ట కట్టామో అట్నే కట్టడం జరిగిందండి. దీనికి మూడు గ్లాసులు, రెండు గ్లాసులు లోపల దోమల జాలి వచ్చింది. లోపల ఎలా ఉందో ఒకసారి చూద్దాం. తర్వాత మెట్లు, మెట్లు మెట్లు రైలింగ్ వేసామండి, స్టీల్ రైలింగ్. స్టీల్ రైలింగ్ ఇది నాలుగు వందల యాభై రూపాయలు మనకి. ఇది ఎస్ఎఫ్టీ రన్నింగ్ ఫీటు. ఈ మెట్లకి సఫారీ బండ్లు సఫారీ బండ్లు వేసాం. ఒకసారి పైకి రా. సఫారీ బండ్లు వేసాం. స్టీల్ రైలింగ్ ఎలా ఉందో ఒకసారి నీట్గా గమనించండి, మీకే అర్థమైంది. పదహారు వందల డెబ్బై డెబ్బై రూపాయలు మెటీరియల్ కాస్ట్. మొత్తం టోటల్ బడ్జెట్ ఇరవై ఏడు లక్షల పదహారు వేలు వచ్చిందండి పైన. ఇది ఐదు సెంట్ల స్థలం. స్టీల్ రైలింగ్ ఇక్కడ దాకా వేసాం. పైకి పైకి ఈ స్లాబ్ ఏరియా అండి ఇది మొత్తం. ఎంత వీడియో కవర్ చేసి చుట్టూరు మూడున్నర అడుగులు హైట్ గోడ కట్టేసాం. ట్యాంకులు ఆశీర్వాద ట్యాంకులు వేసామండి. ఈ ట్యాంకులు వేసి ఆశీర్వాద ట్యాంకులు వేసాం. ఇది మొత్తం మనకి పదహారు వందల పదహారు అడుగు ఇరవై ఆరు అడుగులు వచ్చిందండి స్లాబ్ ఏరియా. రైలింగ్ పైపులు. ఇప్పుడు మనం ఇంట్లోకి ఎంటర్ అవుతామండి. లోపల ఎట్లా ఉంది, పెయింట్ ఎలా ఉంది ఏంటనేది తెలుసుకుందాం. ఇది వారంలో హ్యాండ్ ఓవర్ చేయాలి. స్విచ్ లో పెండింగ్ ఉందండి, అన్ని కంప్లీట్ అయిపోయినాయి. ఇది మనకి స్టీల్ రైలింగ్ అండి. రైట్ చూపురాము స్టీల్ రైలింగ్ పిల్లలు పడకుండా కొంచెం హైట్ వేయించాము. తర్వాత ఇది మెయిన్ గుమ్మం. ఇదిగోండి మెయిన్ గుమ్మం. ఇది మెయిన్ గుమ్మం. ఇదిరా దీనికి మన థిక్నెస్ ఐదు నాలుగున్నర మందం. థిక్నెస్ ఐదు నాలుగున్నర మందం, హైట్ ఏడు అడుగులు. డోరు టేక్ డోరేనండి ఇది, టేక్ డోర్. ఇది కంపెనీ నుంచి ఆల్రెడీ పాలిష్ అయి వచ్చింది. లోపల కింద two by four tiles, two by four tiles అండి. మొత్తం కవర్ చేసాం. ఇది యూపీసీ విండోస్. ఇది దోమల జాలి మనకి. ఇది ఇది ఒక డోరు.
ఇది ఒక డోర్, మొత్తం మూడు డోర్లు వస్తాయి. ఇది లాక్ సిస్టమ్. ఇది హాల్ అండి. ఇది ఫస్ట్ పోర్షన్. ఇది ఒకసారి మీకు చూపించు. ఇది ఈ ఈ బిల్డింగ్లో రెండు పోర్షన్లు ఉన్నాయి. రెండు పోర్షన్లో ఇది ఫస్ట్ పోర్షన్, రెండు బెడ్రూమ్లు, కిచెను, హాలు, ఒక బాత్రూమ్. ఒకటి ఒకటి వన్ బై వన్ బై చూద్దాం. మీరే నీట్గా. ఇది టీవీ సెల్ఫ్ అండి హాల్లో. ఈ టీవీ సెల్ఫ్ కింద గ్రానైట్ వేసాం, కింద గ్రానైట్ వేసామండి. ఇది ఇది క్లీన్ అయిన తర్వాత మళ్ళీ వీడియో పెడతాం. గ్రానైట్ తర్వాత లోపల దీన్ని కానుకొని గ్రానైట్ గుమ్మం. ఇది మొత్తం గ్రానైట్ గుమ్మం వేసామండి. ఇది ఎక్స్ట్రా అమౌంట్ మేమేం తీసుకోవాలి, ఫ్రీగానే వేసాం. ఇది మొత్తం గ్రానైట్ గుమ్మం. ఇది ఇది ఒకసారి మీరు చూడండి ఎలా ఉందండి గ్రానైట్ గుమ్మం. ఈ లోపల తర్వాత కిచెన్ రూమ్, కిచెన్ రూమ్ ఇది మొత్తం కిచెన్ రూమ్ అండి. ఇది కిచెన్ రూమ్. ఇది ఇది ప్లాట్ఫారం అండి. ఇంకా క్లీన్ చేయలేదు, క్లీన్ చేయలేదు. ఇది పూజ గది, కిటికీ, సింకు డిఫరెంట్గా కొత్తగా మోడల్ వచ్చిందండి. దీనికి ఇంకా సెట్ ఉంది. ఈ ప్లాట్ఫారం టైల్స్ మనకి మూడు వందల యాభై బాక్స్ దాకా వచ్చిందండి. ఇది ఈ బెడ్రూము, ఫస్ట్ బెడ్రూమ్ ఇది. గ్రానైట్ గుమ్మాలు కూడా వేసామండి. దీనికి ఫ్రెష్ డోర్ ఇచ్చాం. మనకి ఫ్రెష్ డోర్ మూడు వేలు మూడు వేలు దాకా పడింది. దీనికి టూ బై ఫోర్ టైల్స్. ఈ టైల్స్ కూడా వాళ్ళకి నచ్చినవి మనం వేయటం జరిగిందండి. క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఒక వీడియో కంప్లీట్గా పెడతాం ఓపెనింగ్ రోజు. ఇది ఒక బెడ్రూము.
ఇక్కడ కిటికీ ఒకటి వచ్చిందండి. ఇది బాత్రూమ్. బాత్రూమ్ కూడా గ్రాండ్ గుమ్మేసాం. టైల్స్ బాత్రూమ్ టైల్స్ పదహారు వందల డెబ్బై రూపాయలు ఇట్లా మంచి క్వాలిటీతో ఇచ్చాము. ఓనర్ కూడా చాలా సాటిస్ఫై అయ్యాడు. ఓనర్తో కూడా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాం. ఈ సెకండ్ బెడ్రూము సెకండ్ బెడ్రూమ్ అండి ఇది. దీనికి రెండు కిటికీలు వచ్చినాయి. కింద గ్రాండ్ వచ్చింది. వైరింగ్ కంపెనీ వాడామండి, ఫినోలాక్స్ వైర్ వాడాము. చూపిస్తాను. ఇది ఇక్కడ ఉంది పేరు. స్విచ్లు కూడా గోల్డ్ మెడలు. తర్వాత సెకండ్ పోర్షన్ ఉంది. సెకండ్ పోర్షన్ ఎలా ఉందో చూద్దాం. సెకండ్ పోర్షన్ ఇది వాష్ ఏరియా అండి.
Kitchen wash area. దీనికి సెకండ్ పోర్షన్ కూడా ఎలివేషన్ వచ్చింది. ఇది టేక్దేనండి, ఇది మందం తక్కువ, three by four teak door. ఇది సెకండ్ పోర్షను, ఇది టూ బై ఫోర్ టైల్స్. ఇది హాలు. కింద ఎలా ఉందో అలాగే సేమ్ ఇచ్చామండి. కింద పోర్షన్ రెండు పోర్షన్లు ఉన్నాయి కాబట్టి దాన్ని సేమ్ కింద ఎలా ఉందో అదే మార్కింగ్ పైన చేసి పైన తయారు చేయటం అయింది. కింద ముప్పై లక్షలు అయితే పైన ఇరవై ఏడు లక్షల చిల్లర అయింది. ఈ రెండు బెడ్రూమ్లు, ఇది బాత్రూము, ఇది కిచెన్. గ్రాండ్ గుమ్మాలు, ప్రతిదానికి గ్రాండ్ గుమ్మాలు చూడండి. పని ఎలా ఉంది అని కామెంట్ చేయండి. స్విచ్లో ఒకటి పెండింగ్ ఉండే, అవి ఫైనల్గా అయిపోతే నీకు మీకు నీట్గా మళ్ళీ ఒక వీడియో పెడతాం. దీని పక్కన బాత్రూమ్ ఉంది. టైల్స్ బాక్స్ మూడు వందల యాభై రూపాయలు అండి. ఇది ఎలా ఉందో ఒకసారి చూడండి. ఫస్ట్ బెడ్రూము, గ్రాండ్ గుమ్మాలు, ఫ్లష్ డోర్.
ఎట్లా ఫిట్టింగ్ చేశారు, ఎట్లా చేశారు అనేది ఒకసారి మీరు నిదానంగా స్కిప్ చేయకుండా చూడండి. ఇది హోల్, ఇక్కడ హోల్, ఇక్కడ హోల్ ఉంది. టైల్స్, ఇదో బెడ్రూమ్. బ్రాండ్ వాడాము, తక్కువ రేట్ అయినా తక్కువ కాస్ట్లో ఏమీ లేదండి, బ్రాండ్ వాడాము. అగ్రిమెంట్లో ఏ విధంగా రాసుకున్నాం, తక్కువ రేట్ అయినా ఎక్కువ రేట్ అయినా అదే ప్రకారం మనం వర్క్ చేస్తాం. తక్కువ రేట్ అయినా తక్కువ క్వాలిటీ వాడటానికి ఏం లేదండి. ఇల్లు కాబట్టి మనం లైఫ్ ఉండేది కాబట్టి మంచి ఐటమ్సే వాడాలి. తక్కువ అది రేటుని బట్టి క్వాలిటీ చేంజ్ ఏం కాదు. సెకండ్ రెండు పోర్షన్లు, ఇది ఐదు సెంట్లలో రెండు పోర్షన్లు. రెండు పోర్షన్లు పదహారు వందల డెబ్బై రూపాయలు. అవుట్ సైడ్ లుక్ ఒకసారి ఫైనల్గా చూడండి. ఎలివేషన్ మేము చేంజ్ చేసాము.